నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం అంతా Dr. Maalavika ఉన్నారు, కాస్మెటిక్ అండ్ ఫంక్షనల్ గైనకాలజిస్ట్. ఈరోజు టాపిక్ వచ్చేసి యూరిన్ లీకేజ్. చాలామంది మనం జస్ట్ తుమ్మినప్పుడు కానీ దగ్గినప్పుడు కానీ సంహవ్ కొంతమందిలో యూరిన్ లీకేజ్ అని అవుతూ ఉంటుంది. దేన్ని మనం దీన్ని సివియర్గా కన్సిడర్ చేయాలి, ఎక్కువగా యూరిన్ లీకేజ్ వస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. Hi ma'am.
Hello Jhansi, how are you?
ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నా.
Good, I'm good. Urine leakage అనేది కొంతమందిలో సాధారణంగా ఉంటుంది. చిన్న పిల్లలు కానివ్వండి, మనమైనా ఎప్పుడైనా అనుకోకుండా వచ్చే తుమ్ముకి దగ్గినప్పుడు కానీ it's common. దేన్ని మనం it's dangerous అని కన్సిడర్ చేయాలి, దేనికి ట్రీట్మెంట్ వరకు వెళ్ళాలి?
So first urine leakage issue అనేది ఆల్మోస్ట్ ఫైవ్ ఉమెన్ని తీసుకుంటే ఫోర్ విమెన్కి అయితే ఉంటుంది hundred percent.
Oh
Actually throughout their age wait చేస్తే, almost <clears throat> eight year of their life wait చేస్తే ఫైవ్ విమెన్కి కూడా ఉంటుంది. అంటే five out of five at some point of time.
okay
Only issue ఎక్కడ కొంతమందికి ముందే వస్తుంది, కొంతమందికి కొంచెం తర్వాత వస్తుంది, కొంతమందికి ఇంకొంచెం లేటర్ ఇన్ their life వస్తుంది. సో it is just ఆ టైం వరకే, అంతేగాని ఇదైతే ఎవ్రీ ఉమెన్ ఫేస్ చేయాల్సిందే.
ఓకే.
అది కూడా వాళ్ళకి స్టార్టింగ్లో జస్ట్ ఒక డ్రాప్ అని ఆన్ అండ్ ఆఫ్, మీరు చెప్పినట్టు ఎప్పుడైనా ఒకసారి సడన్గా ఏమన్నా దగ్గినప్పుడు కానీ అట్లా వస్తుంది. కొంతమందికి అది over a period of time అట్లా ఉండేది, కొంచెం ఎవ్రీడే ఒక ఎపిసోడ్ లీక్ అవ్వటము, లేకపోతే డీప్ నిద్రలో ఉంటే ఒకసారి లేవటము, అది ఇంకా పెరిగే కొద్దీ ఆల్మోస్ట్ డేలో టూ త్రీ ఎపిసోడ్స్ ఉంటాయి.
ఓకే.
ఇంకా పెరిగితే డైపర్స్ కూడా వాడతారు, అడల్ట్ Diapers కూడా వాడతారు.
Okay.
సో అట్లా ఇది ఓన్లీ గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతుంది, కొంతమందికి ముందు కొంతమందికి తర్వాత, డిపెండింగ్ ఆన్ వాళ్ళు ఎలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. బట్ ఆల్మోస్ట్ ఎవ్రీ ఉమెన్ ఇది ఎప్పుడొకప్పుడు ఫేస్ చేయాల్సిందే.
Okay.
మన లక్కీ ఉంటే ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్, లేదంటే ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్.
అంటే కాజెస్ ఏముండొచ్చు? చిన్నప్పటి నుంచి స్టార్ట్ అయిపోతాయా? జనరల్గా షుగర్ పేషెంట్స్ ఉన్నప్పుడు యూరిన్కి వెళ్ళే లోపే సంహవ్ వాళ్ళకి లీకేజ్ అయిపోతుంటుంది. చాలా పెద్దవాళ్ళైతే చాలా చిన్నతనంగా అట్లా కూడా ఫీల్ అవుతుంటారు. అలాంటి కేసెస్ ఏమైనా ఇన్వాల్వ్ అయి ఉంటాయా?
ఇప్పుడు యూరిన్ లీకేజ్ కూడా టూ టైప్స్ ఉంటాయి ఆల్మోస్ట్. అంటే టూ అంటే టూ మోస్ట్ కామన్ చూస్తాము, మిగిలినవి కొంచెం రేర్గా చూస్తాము. సో ఫస్ట్ కామన్ థింగ్ ఏంటంటే మీరు చెప్పినట్టు స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్. అంటే తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు, స్కిప్పింగ్ చేసినప్పుడు, ఎక్సర్సైజ్లో వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్నప్పుడు సడన్గా గట్టిగా నవ్వుతే అది స్ట్రెస్. అంటే మనకు పొట్ట అబ్డామినల్ ప్రెషర్ పెరిగినప్పుడు లీక్ అవుతుంది, సడన్గా లీక్ అవుతుంది.
ఓ సడన్గా.
ఎందుకంటే అబ్డామినల్ ప్రెషర్ మనం నవ్వామనుకోండి సడన్గా, అప్పుడు సడన్గా పెరుగుతుందిగా, అట్లా లీక్ అవుతాయి.
ఓకే.
అది స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్.
ఇంకొకటి అర్జ్ ఇన్కాంటినెన్స్ అని ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి బాత్రూమ్కి వెళ్ళాలని అనిపించింది, కానీ వెళ్ళే లోపే లీక్ అయిపోయింది, మనం ఆపుకోలేకపోయాం, వెళ్ళే లోపే దాని అంతటా లీక్ అయిపోయింది. అది కొంచెం సెన్సరీ ఎలిమెంట్. ఇది ఓన్లీ ప్రెషర్, అబ్డామిన్లో ప్రెషర్ పెరిగింది, లీక్ అయ్యాము. ఇది కొంచెం నర్వస్ సెన్సరీ ఎలిమెంట్, వెళ్ళే లోపే లీక్ అయిపోయింది.
Okay.
సో ఇలా టూ డిఫరెంట్ టైప్స్. మ్యాక్సిమం మనం స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్సే చూస్తాము, కొంతమందిలో రెండు కలిపి చూస్తాం, మిక్స్డ్.
ఓకే.
సో ఇప్పుడు delivery is the most common cause. అంటే ఇంకా మన ఉమెన్ ప్రెగ్నెన్సీలో hormonal changes, baby almost three kgs baby bear చేయటము, దాని తర్వాత నార్మల్ డెలివరీ అయితే పుష్ చేయటము, వీటిలన్నిటి వల్ల కింద పెల్విక్ ఫ్లోర్ అని ఒక మజిల్ ఉంటుంది.
Deliver చేయడం.
ఆ మజిల్ ఇట్లా మన గర్భసంచిని ఇట్లా దాని కింద ఉంటుంది, దాంట్లోంచి వెజైనా, దాంట్లోంచి యూరిన్ పైప్, మోషన్ అన్నీ దాని లోపల నుంచి వెళ్తాయి, మజిల్ లోపల నుంచి. సో ఆ మజిల్ లూజ్ అయిపోతుంది because of all these things. And ఎవరం టైట్ చెయ్యం.
Okay.
పెల్విక్ ఫ్లోర్ స్ట్రెంథనింగ్ అనేది చాలా తక్కువ మంది చిన్నప్పటి నుంచి చేస్తారు, ట్వంటీ ఇయర్స్ అప్పటి నుంచే కొంతమంది చేస్తారు, బట్ ఆ అవేర్నెస్ ఉన్న వాళ్ళు చేస్తారు before delivery.
Okay.
Before delivery అలా ఓ పదేళ్ళు చేసి దాని తర్వాత డెలివరీస్ చేసి ఇంకా కంటిన్యూయింగ్ the exercise అలా కొంచెం తక్కువ వస్తుంది. లేదన్నప్పుడు ఇన్సల్ట్ అయింది, మజిల్ ఇన్సల్ట్ అయింది, బట్ దానికి రిపేర్ అవ్వలేదు, యాజ్ సచ్ మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి వెళ్ళిపోయాము.
Okay.
సో వాళ్ళకి వెజైనల్ డెలివరీ వాళ్ళకి ఎక్కువ నోటీస్ చేస్తాం, సిజేరియన్ వాళ్ళకి కూడా నోటీస్ చేస్తాం, కానీ కొంచెం తక్కువ అంతే.
Okay.
బట్ హార్మోనల్ చేంజెస్ అయితే అందరిలో ఉంటాయి.
సేమ్గానే ఉంటాయి.
ఇది కాకుండా విత్ ఏజ్ మజిల్ లాస్ ఉంటుంది. మనం పెరుగుతున్న కొద్దీ మజిల్ లాస్ అయితే అవుతూ ఉంటాం. అందుకే పెద్దోళ్ళు కొంచెం బక్కగా, కొంచెం మజిల్స్ అన్ని నీరసపడిపోయి because of muscle wasting. అలా మజిల్ వేస్ట్ అయిపోతున్నప్పుడు ఈ ఈ మజిల్ని అసలు వాడం కదా, ఎక్సర్సైజ్ కూడా చెయ్యట్లేదు, బాగా వేస్టింగ్ అయిపోతుంది. ఇది కాకుండా మీరు చెప్పినట్టు డయాబెటీస్, షుగర్ పేషెంట్స్ ఎవరన్నా పోనీ P C over weight over weight ఉంటే కొంచెం ఫ్యాట్ కూడా మసిల్లో కూర్చుంటుంది.
ఓ
సో that's how వాళ్ళకి హర్నియాలని అవన్నీ కూడా మనం చూస్తాం కదా, కొంచెం loose.
ఓవర్ వెయిట్ అనేది కామన్ థింగ్ ఏమో. మనం భోజనం చేస్తే ఒక స్వీట్ ఎలా తింటామో, ఓవర్ వెయిట్ వల్ల అన్ని కాజెస్ ఓవర్ వెయిట్ చుట్టూనే తిరుగుతూ ఉంటాయి maybe mostly.
Not just over weight, sudden weight loss కూడా.
ఓకే.
వాళ్ళు సడన్ వెయిట్ లాస్ అయ్యారంటే అది హెల్దీగా అయి ఉండకపోవచ్చు, దాంట్లో మసిల్ లాస్ ఉంటుంది చాలా మటుకు. మనం తినలేదు, ప్రోటీన్ డెఫిషియన్సీ అయిపోయింది, ఎక్సర్సైజ్ సరిగ్గా చేయలేదు, జస్ట్ మనం వెయిట్ లాస్ చూసామనుకోండి వన్ ఇయర్లో థర్టీ కేజీస్ అట్లాగా, అది చాలా మజిల్ లాస్ ఉండి కూడా మజిల్ మొత్తం వీక్ అయిపోతుంది. వాళ్ళకి చాలా Urine leakage వెంటనే, they complaint also, మేము ఇట్లా వెయిట్ లాస్ అయ్యాము తర్వాత నుంచి యూరిన్ లీకేజ్ స్టార్ట్ అయిందని కూడా కంప్లైంట్ చేస్తారు.
Okay. Okay.
Nutritional deficiencies, అదే ప్రోటీన్ డెఫిషియన్సీ, ఇట్లా చాలా కంబైన్డ్ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఓకే.
మెనోపాజ్ తర్వాత అయితే పెరిగిపోతుంది, ఇంకా ముందు కొంచెం ఉండేది, మెనోపాజ్కి హార్మోన్స్ కూడా తగ్గిపోతాయి, మజిల్ ఇంకా బక్కగా అయిపోతుంది, ఇక పెరిగిపోతుంది పెరిగిపోయి So ముందు ఐడెంటిఫై చేయటం is the best option.
Oh okay.
ముందు ఐడెంటిఫై చేసిన వాళ్ళు దాన్ని పెల్విక్ ఫ్లోర్ మజిల్ స్ట్రెంగ్త్ చేసుకోవాలి.
ఓకే.
స్ట్రెంగ్తన్ చేసుకుంటే మనం కీగిల్ ఎక్సర్సైజెస్ అని వినే ఉంటాం, Kegel exercises.
Kegel exercises.
So but అది ఎలా చేసుకోవాలి అండ్ ముందు నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళకి pelvic floor strengthening advantage.
Okay.
ఇట్లా ఇన్సల్ట్ అయినాక అట్లీస్ట్ డెలివరీ తర్వాత మళ్ళీ పెల్విక్ ఫ్లోర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. మన దగ్గర ఒక ఎంసెల్లా చైర్ అని కూడా ఉంటుంది. ఆ చైర్ టెన్ థౌజండ్ టైమ్స్ చేయిస్తుంది కీగిల్ ఎక్సర్సైజెస్ ఆ థర్టీ మినిట్స్ సెషన్లో. సో అలాగా సెషన్ వైజ్ చేస్తే అది స్ట్రెంగ్త్ అయిపోతుంది, లైక్ జిమ్ చేసినట్టు.
ఓకే.
అప్పుడు దగ్గితే కూడా మనం ఆ మజిల్ కాంట్రాక్ట్ చేస్తే లీక్ అవ్వదు.
ఓకే.
సో అట్లాగా ఈ స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ వీటిలన్నిటికీ pelvic floor strengthening is very important. దాన్ని అలా వదిలేసి లేట్ చేసేస్తే ఇక మనం స్ట్రెంగ్తెన్ చేస్తే దాని మీద కూడా మెడికేషన్ అన్నీ ఇవ్వాల్సి వస్తుంది.
Okay. ఇప్పుడు ఏ ఏజ్ నుంచి పెల్విక్ ఎక్సర్సైజెస్ మనం స్టార్ట్ చేస్తే మంచిది? Not only delivery అయిన తర్వాత మాత్రమే కాకుండా ఫర్ సపోజ్ ట్వంటీ ఇయర్స్ నుంచి అలా ఏమైనా మనం స్టార్ట్ చేసుకుంటే యూస్ఫుల్గా ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ ముందే స్టార్ట్ చేసేయాలి. బేర్ మినిమం ట్వంటీ కన్నా పెల్విక్ ఫ్లోర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ మొదలుపెట్టేయాలి. ముందే స్ట్రాంగ్ ఉంటే పెల్విక్ ఫ్లోర్ కొంచెం ఇన్సల్ట్ బేర్ చేయగలుగుతుంది డెలివరీ టైంలో. దాని తర్వాత మళ్ళీ స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి సెకండ్ డెలివరీ కంటే ముందు.
ఓకే.
మళ్ళీ థర్డ్ సెకండ్ డెలివరీ అయిపోయినాక మళ్ళీ స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి. సో అట్లా రెగ్యులర్గా పెల్విక్ ఫ్లోర్ హెల్త్ చూసుకున్న వాళ్ళకి యూరిన్ లీకేజెస్ తక్కువ. ఇంక యూరిన్ లీకేజెస్ అవుతున్నాయి, వెట్ ప్యాంటీస్ అంటే మళ్ళీ they lead to urinary infections.
ఓకే.
మళ్ళీ వాళ్ళు బయట యాక్టివిటీస్ కూడా రెగ్యులర్గా వెళ్ళలేరు. సో ప్రతిసారి బయటకి ఎక్కడికైనా ఫంక్షన్ వెళ్ళారు, యూరిన్ లీకేజ్ అయితే వాళ్ళకి ఎంబారెస్మెంట్స్. సో అట్లాగా మళ్ళీ లేకపోతే వాళ్ళు డైపర్స్ వాడితే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి. కింద ఏరియా అంతా డ్రై వెట్గా ఉండటం వల్ల వాళ్ళకి skin infections, vulval area rashes, ఇవన్నీ ఎక్స్ట్రా థింగ్స్ వస్తాయి.
Okay. సో మరి ట్రీట్మెంట్ ఏంటి? టెంపరీగా దాన్ని హోల్డ్ చేయడానికి ఏమైనా మెడికేషన్ ఉందా?
So temporary doesn't work. So temporary doesn't work. ఎందుకంటే టెంపరీగా ఎన్ని రోజులు చేయగలుగుతాం, ఇది life long problem. On top of that అది ఓవర్ అ పీరియడ్ అది పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు.
Okay.
So temporary treatments won't work. Only ఆ పెల్విక్ ఫ్లోర్ స్ట్రెంథనింగ్ చేసుకోవాలి. మన దగ్గరికి గైనిక్ దగ్గరికి వచ్చినప్పుడు మేము ఎగ్జామిన్ చేసి చూస్తాం, ఏమన్నా గర్భసంచితో పాటు యూరిన్ ఏమన్నా జారిందా, ఏమన్నా అదర్ కాజ్ ఉందా, ఇవన్నీ కూడా చూస్తాము. చాలా మంది ఆ గ్రే జోన్లో ఉంటారు, అంటే వాళ్ళకి సర్జరీ ఏం పెద్ద హెల్ప్ అవ్వదు. సో వాళ్ళు పెల్విక్ ఫ్లోర్ స్ట్రెంథనింగ్ చేస్తే they can push everything.
ఓకే.
So అలాంటి వాళ్ళు ముందే ఐడెంటిఫై చేసుకుని వర్క్ చేస్తే better.
And last mono menopause గురించి కూడా మనం మాట్లాడాం కాబట్టి ఈ ఎక్సర్సైజెస్ అనేవి ఆ ఏజ్లో వాళ్ళకి like forty to forty five or fifty ఏజ్లో వాళ్ళు స్టార్ట్ చేస్తే చేయొచ్చా? చేస్తే ఎన్ని మంత్స్ చేయాలి? దానివల్ల రిజల్ట్ ఎలా ఉంటుంది?
నా oldest patient almost seventy six years old.
Oh!
So మనము యంగ్ ఏజ్లో స్టార్ట్ చేస్తే almost six sessions eight sessions will be enough.
Okay.
Age పెరుగుతున్న కొద్దీ వాళ్ళ మజిల్ బాగా వీక్ అయిపోయి వాళ్ళకు almost twelve to fifteen sessions పడతాయి వాళ్ళకి మళ్ళీ ఆ స్ట్రెంగ్త్ అంత రావాలంటే.
ఓకే.
అది కాక మేము కొంచెం డైట్ చెప్తాము, బ్లాడర్ డైరీ అని ఇస్తాము, కొంచెం మజిల్ కోఆర్డినేషన్ చెప్తాము, ఇలా డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి. It's a therapy. So అదంతా అయ్యేటప్పటికి బట్ ఓన్లీ థింగ్ ముందుగానే చేస్తే ఈ లైఫ్ కూడా బెటర్గా ఉంటుంది.
Okay.
Wait చేసి వెయిట్ చేసి పెరిగేటాక చేస్తే you will lose that quality of life.
Okay, done ma'am. So ఈ విషయంలో మనకి ఇంకా చాలా అవేర్నెస్ రావాల్సి ఉంది, మనం ఇంకా చాలా తెలుసుకోవాల్సింది ఉంది. యూరిన్ లీకేజ్ అనేది చాలా చిన్న సమస్యగా చూడొచ్చు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మనం బయటికి వెళ్ళడానికి కూడా వెళ్ళలేని సిచ్యువేషన్స్ ఫేస్ చేసేదంటే అది చాలా క్రిటికల్ అనే చెప్పుకోవచ్చు. మెంటల్గా చాలా స్ట్రెయిన్ అవుతారు, స్ట్రెస్ అవుతారు కాబట్టి. సో అలాంటి ఇష్యూస్ ఏదైనా ఉన్నప్పుడు ప్రాపర్ డాక్టర్ని, మనం ఓన్ ట్రీట్మెంట్స్ అస్సలు పనికిరావు మనం ప్రైవేట్ పార్ట్స్కి కాబట్టి ప్రాపర్గా కన్సల్ట్ అయ్యి మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని త్వరగా త్వరగా క్యూర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇంకెలాంటి వెజినల్ కానీ దీనికి సంబంధించిన ఇష్యూస్ మీరు ఫేస్ చేస్తున్నట్లయితే కామెంట్స్లో తెలియజేయండి, తప్పకుండా దాని మీద వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you ma'am.
Thank you Jhansi.